మనకు రాబోయే వినాయక చవితికి మనమందరం మట్టి వినాయకుల్ని మాత్రమే తయారు చేసి వాటిని మాత్రమే నిమజ్జనం చేసి మన పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల్ని చూడడానికి అందంగా ఉన్నా ఆకర్షితంగా ఉన్నా వాటిని నిమజ్జనం చేయడం వల్ల చాలా అనర్ధాలు జరుగుతున్నాయి అంటే మన పర్యావరణాన్ని మనమే మన చేతులతో పాడు చేసుకుంటున్నాము తొమ్మిది రోజుల వరకు పూజలు చేసి తర్వాత నిమజ్జనం పది రోజుల వరకు చూస్తున్నాము దాని వల్ల జరిగే పరిణామాలు మాత్రం చాలా లాంగ్ పీరియడ్ చాలా ఎక్కువ రోజుల వరకు ఉంటాయి వినాయక చవితిలో రకరకాల షేప్స్ లో రకరకాల విగ్రహాలు తయారు చేస్తూ ఈ రోజు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడటం వాడటం మీద విపరీతమైనటువంటి కలర్స్ వాడటం మళ్ళీ దాన్ని నిమజ్జనం చేసినప్పుడు ఈ వాటర్ బాడీస్ అన్ని కూడా పొల్యూట్ అవుతున్నటువంటి పరిస్థితి మనం కూడా చూస్తున్నాం మరి ఈ పొల్యూట్ అవుతున్నటువంటి వాటర్ బాడీస్ వల్ల ఇటు పశువులు కానీ దాన్ని వాడుతున్నటువంటి ప్రజలు కానీ అనేకమైనటువంటి శరీర రుగ్మతలకు గురవడం అనేది మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి మరి పర్యావరణం బాగుండాలి అని అంటే మట్టి వినాయకుల్ని మనం పూజించటం చాలా అవసరం నా తాలూకా విన్నపం ఏంటి అని అంటే మన అందరం కూడా బాగుండాలి పర్యావరణం బాగుంటే ప్రకృతి బాగుంటే మనందరం బాగుంటాం అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి మట్టి వినాయకుని పూజించాలని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను మట్టి వినాయకులతో ప్రతి ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలతోనే పూజ చేయాలని మన పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరిలోనూ ఉంది మనం ఏదైతే మట్టి విగ్రహాలతో నిమజ్జనం చేసే సమయంలో భూగర్భ జలాలు కాపాడుకోవాల్సిన పరిస్థితి మన ప్రతి ఒక్కరి బాధ్యత కాస్టారెస్తో కెమికల్స్తో కూడిన మ విగ్రహాలను తయారు చేసి ఏదైతే నిమజ్జనం చేసిన తర్వాత అది కలుషితంగా మారి భూగర్భ పోయే కూడా ఉన్నది కనుక ప్రతి ఒక్కరూ ఎంఎస్సి కెమిస్ట్రీతో పాటు నేను ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే మా తోటలో కొబ్బరి చెట్లను జీడి చెట్లను ఇప్పుడు కూడా పర్యవేక్షిస్తుంటాను కావున అలాగే ఈ సంవత్సరం మట్టి విగ్రహాలను ప్రోత్సహించే విధంగా మనము అందరం కూడా ముందుకు అడుగు వేయాలని కోరుకుంటున్నాను మట్టి విగ్రహాలను ప్రోత్సహిద్దాం పర్యావరణ కాలుష్యాన్ని కాపాడుదాం ఎక్కువ గణపతి జై బోలో